Good morning.
Good morning leaders. నా పేరు దీవెన. నా అప్లైనర్ రాజు సారు, ఆ పై అప్లైనర్ సరస్వతి మేడం, శివాజీ సారు. నాకు అది ఓకే.
అందరూ అందరూ మంచివే.
నాకైతే vestige కోసం వినగానే ఇది ఒక మీకేమనిపించిందో నాకైతే తెలియదు, కానీ నాకైతే ఒక వింతలా అనిపించింది. ఆరోగ్యం ప్లస్ ఆదాయం, ఇది ఎలా అసలు ఎలా సాధ్యం అని నాకు అసలు ఆలోచించాలి కదా. ఒక విషయం మన ముందుకు వచ్చిందంటే అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది నిజమా అబద్ధమా, అసలు ఏంటి అసలు దీనికోసం తెలుసుకోవాలనే నేను ఇంచుమించు రెండు నెలల నుంచి ఇదే పనిలో ఉన్నాను నేను. కానీ నాకు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అంటే డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ అంటే మధ్యవర్తులు ఎవరు ఉండరు. సో డైరెక్ట్గా కంపెనీలో తయారై తయారైన ప్రోడక్టే మన చేతికి వస్తుంది. మధ్యలో ఈ సెవెంటీ పర్సెంట్ కూడా మనకే తిరిగి కంపెనీ బోనస్ రూపంలో ఇస్తుంది. అంటే చాలా అసలు ప్లాన్ వినగానే నాకు ఎంత నచ్చింది అంటే ఆరోగ్యము ఉంది ప్లస్ ఆదాయము ఉంది. నిజమే కదా. అసలు మీరు మరి ఆలోచిస్తే మీకేం అనిపించలేదేమో, నాకైతే ఒక వింత ప్రపంచంలో అనిపించింది. నేను నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఒకప్పుడు ఇండియన్ తిట్టుకున్నాను నేను. ఇండియన్నే ఎందుకు అంటే ఏ కంట్రీస్ చూసినా డెవలప్ అయింది, ఇండియా అయితే డెవలప్ అవ్వలేదు. నాకు తెలిసిన నాలెడ్జ్లో ఎప్పుడు ఇండియా జనాభా ఎక్కువ, ఒక ఏమీ ఉండదు, ఒక ఉపాధి ఉండదు, ఏమి ఉండదు, పనుల కోసం వేరే కంట్రీస్ వెళ్తారు. కానీ మరి ఎందుకు మరి ఇండియాలో ప్రజలు ఎలాగా వెనకబడిపోతున్నారని చెప్పి నా నా అంతటి నేనే ఇండియా ఏ దేశాన్ని చూసినా మెచ్చుకునే దాని, కానీ ఇండియాని చూసానికి ఇండియన్సే కానీ నాకు నచ్చేది కాదు నాకు తెలిసిన నాలెడ్జ్లోనే. అప్పుడు ఈ కంపెనీ కోసం విని, vestige కోసం విని దీన్ని నమ్మాను నేను. మెయిన్ అంటే ఆర్గానిక్ అంటే బేసిక్ చదువుకున్న ప్రతి ఒక్కరికి ఎవరెవరో వింత ప్రశ్నలు వేయొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి ప్రూఫ్తో సహా మనం డెమో చేసిన దాని తాలూకా రిజల్ట్ మనం చూస్తున్నాం మన కళ్ళు ముందే. సో మన ఇంట్లో ఎవరికైనా హెల్త్ ప్రాబ్లంకి వాడినా ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. ఇంకెంతకన్నా నమ్మడానికి ఇంకేం ప్రూఫ్ ఉంటుంది? నాకు vestige మీద హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ నమ్మకం అయితే నాకు ఉంది. మా ఆయనకి కూడా గ్యాస్ట్రిక్కి, మోకాళ్ళ నొప్పులకి, తర్వాత సయాటిక్కి వాడుతున్నాం. ఆయనకి వన్ వీక్ టెన్ డేస్ అయ్యాక నొప్పులు ఎక్కువయ్యాయి అన్నారు. అప్పుడు మేడం గారు కానీ చెప్తే అవి నొప్పులు ఎక్కువయ్యాయి అంటే ఖచ్చితంగా రిజల్ట్ బాగా, అది పని ప్రోడక్ట్ బాగా పనిచేసినట్టే అమ్మ అని చెప్పారు. నిజంగా అలాగే ఇప్పుడు తగ్గింది. ఇంకా వన్ మంత్ అయింది కాబట్టి ఒక మూడు నెలలైనా వాడితేనే కదా. అంటే కెమికల్ అనేది అది తొందరగా ఎఫెక్ట్ అవుతుంది, కానీ ఇది మాత్రం కొంచెం స్లోగా వర్క్ చేస్తుంది. అది మనకి తెలుసు. అంటే అది అది మనం ముందు మనల్ని మనం నమ్మాలి. ఎందుకు ఇలా అని నిజంగా ఇది మన కోసం. కానీ మనం అంటే అందరి చేత బతిమాలించుకుంటాం, రండి పొండి రండి అని. కానీ ఇది మన కోసం, మన మన పిల్లల లైఫ్ కోసం, మన జీవితం కోసం. నిజం చెప్పాలంటే ఇది ఎవరి కోసమో కాదు. ఎవరు వచ్చినా రాకపోయినా, ఎవరు కొన్నా కొనకపోయినా, అంటే నేను ఎలాగో బయట కొంటాను, జస్ట్ షాప్ మాత్రమే చేంజ్ చేసుకున్నాను అంతే. నాకు కావలసిన ప్రోడక్ట్స్ నేను వాడతాను. అది దాని దానికి ముందు నేను మనం అంటే ఒక సిస్టమ్ను ఫాలో అవ్వాలి అన్నారు కదా, use the product, share the product, make a list. అంటే మనం అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రోడక్ట్ మనమే వాడుకుంటే మనం ఇతరులకి చెప్పలేము. సో ముందు అదే పనిలో మనం ఉండాలి, తర్వాత మనం షేర్ చేయాలి. ఎందుకంటే ఖచ్చితంగా అది మంచిదే. వెస్టేజ్ అసలు నమ్మకపోవడానికి లేదు, ఎందుకంటే మన కన్నుల ముందు ఎంతో మంది ఉన్నారు, మనం లైవ్లో చూస్తున్నాము, జూమ్లో చూస్తున్నాము. కాబట్టి ఇది అ- అలా అని ఇంకా ఎంత విధంగా నిజంగా గౌతమ్ బాలి గారు అంటే నిజంగా ఆయన ఎక్కడున్నారో నాకైతే, కానీ ఇది చాలా ఎలా ఆలోచించారో ఈ ప్రజల కోసం ఆలోచిస్తే నాకు ఒక వింతలాగే అనిపిస్తుంది. మీకైతే ఏమో కానీ ఇప్పుడు ఇండియన్స్ కోసం, మన ప్రజల కోసం ఇంతగా ఆలోచించి ఈ ప్రోడక్ట్ని ఇలాగా మనకి అందించడం, దీని ద్వారా మనకి ఆరోగ్యం ప్లస్ ఆదాయము తీసుకోవడం, తర్వాత నాకు ఇంకా ఇది ఇతరులకి నలుగురికి మంచి చేస్తున్నామనే ఫీలింగే తప్ప ఎవరికి అన్యాయం చేస్తున్నామనే ఫీలింగ్ అయితే మనలో ఎంత మాత్రం ఉండదు. Thank you madam.